వెంకటగిరి మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం ఆవిరైపోయింది. ఎమ్మెల్యే చేతులెత్తేశారు. వైసీపీ కౌన్సిలర్ల దెబ్బకి టీడీపీ విలవిలలాడింది. అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇచ్చి మరీ భంగపడింది. వైసీపీ కౌన్సిలర్లు అందరూ ఏకతాటిపై తీర్మానాన్ని వ్యతిరేకించడంతో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చాప చుట్టేశారు. 25 మంది కౌన్సిలర్లు ఉండగా 19 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించడంతో టీడీపీ ప్రవేశపెట్టిన తీర్మానం నీరుగారిపోయింది. వెంకటగిరి మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం ఆవిరైపోయింది. ఎమ్మెల్యే చేతులెత్తేశారు. వైసీపీ కౌన్సిలర్ల దెబ్బకి టీడీపీ విలవిలలాడింది. అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇచ్చి మరీ భంగపడింది. వైసీపీ కౌన్సిలర్లు అందరూ ఏకతాటిపై తీర్మానాన్ని వ్యతిరేకించడంతో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చాప చుట్టేశారు. 25 మంది కౌన్సిలర్లు ఉండగా 19 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించడంతో టీడీపీ ప్రవేశపెట్టిన తీర్మానం నీరుగారిపోయింది.